అందరికీ నమస్తే. నా పేరు అహ్మద్ పాషా. ఈసారి స్థానిక సంస్థలకు జరిగే ఎన్నికల్లో చించోడు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నేను చించోడు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రతిసారి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. మరి సాధారణ ఎన్నికల్లో గ్రామ యజమానిగా గ్రామ ప్రజలందరూ కలిసి తమ ఓటు హక్కును వినియోగించుకొని యజమానిని నిర్ణయించుకుంటారు. మరి ఎన్నికల్లో జరిగేటటువంటి ప్రలోభాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకునే గ్రామ సర్పంచ్ అభ్యర్థులు ఎన్నికై ఎన్నికైన తర్వాత మళ్ళీ వాళ్ళు పెట్టినటువంటి ఖర్చును పొందడానికి రకరకాల తప్పుడు పనులు, తప్పుడు మార్గాల్లో గ్రామాన్ని అభివృద్ధి చేయకుండా అనేక మార్గాలను ఎంచుకుంటారని చెప్పేసి నేను భావిస్తూ, అలా తప్పుడు మార్గంలో కాకుండా నీతిగా, నిజాయితీగా, ఎలాంటి ప్రభో ప్రలోభాలకి ప్రజల్ని గురి చేయకుండా గ్రామాన్ని ఐదు సంవత్సరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రకరకాల పథకాల ద్వారా వచ్చేటటువంటి ఆర్థిక నిధుల్ని సరిగ్గా వినియోగిస్తే ఒక ఐదు సంవత్సరాలు చాలు గ్రామాన్ని అభివృద్ధి చేయడానికని భావించి నేను ఈ సంవత్సరం జరిగేటటువంటి ఎన్నికల్లో చించోడు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా గ్రామ ప్రజల్ని నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరు వేసేటటువంటి ఒక్క ఓటు, ఈసారి మీరు వేసేటటువంటి ఓటు ఐదు సంవత్సరాలు నేను గ్రామానికి నిజాయితీగా సేవ చేయడానికి అవకాశం మీరు ఇస్తారని ఆశిస్తూ నిలబడ్డాను. నిలబడడం నా మొదటి గెలుపు. పదకొండవ తేదీ రోజు జరిగేటటువంటి మీ తీర్పు నా రెండవ గెలుపుకు కారణమవుతుంది. నేను నైతికంగా గెలిచానని అనుకుంటున్నాను. కాబట్టి ప్రజలారా, మీరందరూ కూడా పదకొండవ తేదీ రోజు జరిగేటటువంటి ఎన్నికల్లో నేను నీతిగా నిలబడ్డాను. నాకు ఎన్నికల సంఘం కత్తెర గుర్తునిచ్చింది. ఈ కత్తెర గుర్తుకు మీరు ఓటేసి నిజాయితీగా నన్ను గెలిపిస్తే ఐదు సంవత్సరాలు నిజాయితీగా పనిచేయడానికి నేను సిద్ధమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. నాకు మరి రాష్ట్ర వ్యాప్తంగా B C S C S T joint action committee rights and రాజ్యాధికార జాక్ ఏదైతే ఉందో అది సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. మరి రాష్ట్రమంతా కూడా బీసీల, ఎస్సీల, ఎస్టీల యొక్క అధికారం కోసం కృషి చేస్తున్నటువంటి జాక్ నాకు మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా నేను జాక్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఒకవేళ గనక ఎక్కడ అవినీతి జరిగినా కూడా మీరు నన్ను ఐదు సంవత్సరాల్లో ప్రశ్నించవచ్చు. మీ ప్రశ్నించేటటువంటి హక్కును నేను కొనడానికి నేను రాలేదండి. నేను ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వను. మీ హక్కును అలాగే పదిలంగా ఉంచుతాను. ఎందుకంటే ఎలక్షన్లో ఒకవేళ ఎవరైనా కొంత ఖర్చు చేసుకుంటే ఎన్నికైన తర్వాత మళ్ళీ ఆ చేసినటువంటి ఖర్చును పొందడానికి రకరకాల తప్పులు చేస్తారేమో. నేను ఒక రూపాయి కూడా ఖర్చు చేయదలుచుకోవడం లేదు. ఎన్నికల్లో నీతిగా నిజాయితీగానే పోటీ చేస్తాను. మరి మన గ్రామాన్ని మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని నన్ను గెలిపిస్తే ఐదు సంవత్సరాలు నీతిగా నిజాయితీగా పరిపాలన చేసి రాష్ట్రానికి చించోడును ఆదర్శంగా నిలిచేటటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రజలారా, నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ స్థానిక సమస్యలు ఏవైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. నా దృష్టిలో ఉన్నటువంటి అనేక సమస్యలను నేను తీర్చడానికి ప్రయత్నం చేయడానికే నిలబడ్డాను. నా దృష్టికి రాని సమస్యలున్నా మీరు చెప్పండి. మనమందరం కూడా సమైక్యంగా మన గ్రామ అభివృద్ధికి పాటుపడదాం. మరి ఖచ్చితంగా ఈసారి జరిగే ఎన్నికల్లో కత్తెర గుర్తుకు మీరు ఓటేయాలి. మీ అమూల్యమైన ఓటు ఒక్కసారి మీరు వేస్తారు. నా విలువైనటువంటి ఐదు సంవత్సరాల సమయాన్ని నేను గ్రామాన్ని కేటాయించడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాను. ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించండి. ఆవేశంగా లేదా మంది మార్బలాన్ని చూసి మీరు ఓటు వేయకండి. ఆలోచించి కత్తెర గుర్తుకు ఓటేయండి. నన్ను ఆశీర్వదించండి. ఐదు సంవత్సరాలు గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఈ సభ ఈ ప్రెస్ మీట్ సాక్షిగా నేను మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.
సార్, మీ గ్రామంలో ప్రధానంగా ఉండే సమస్యలు ఏంటి?
మా ఊర్లో ప్రధానంగా మా ఊరికి ఆర్టీసీ బస్సు రావడం లేదండి. ఆర్టీసీ బస్ స్టాండ్ లేదు. రెండవది, అక్కడక్కడ మురుగునీటి వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ అనేది ప్రతి ఊర్లో, చిన్న చిన్న ఊర్లలో అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, కానీ మా ఊర్లో ఆ సిస్టమ్ ఎక్కడ కూడా కనబడట్లేదు. ఖచ్చితంగా ఆ సమస్యను తీరుస్తాను. అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే దోమల బారి నుంచి ప్రజలు అనేక రోగాలు రాకుండా వాళ్ళు ఉంటారు. కాబట్టి అదొక ప్రధానమైనటువంటి సమస్య. రెండవది, ఇంత పెద్ద ఊరు, ఎన్నో చరిత్ర కలిగినటువంటి ఊరికి సొంత భవనం లేదండి గ్రామ పంచాయతీకి. మరి సొంత గూడు లేనటువంటి చించోడుకు ఖచ్చితంగా గ్రామ పంచాయతీ భవనం అనేటటువంటిది పక్కా భవనాన్ని నిర్మించేటటువంటి ప్రయత్నం రెండోది చేస్తాను. దేవుని దయవల్ల మా దగ్గర నీటి సమస్య అనేది ఎప్పటి నుంచి కూడా లేదు. ఇంకా మిగతా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ విద్యా వ్యవస్థ విషయం కానివ్వండి, పెద్ద హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా హాస్పిటల్లో అక్కడికి వెళ్ళినటువంటి ఎవరైతే వైద్యం చేయించుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూర్చోవడానికి అక్కడ సరైనటువంటి వ్యవస్థ లేదు. ఆ వ్యవస్థ కూడా నా దృష్టికి వచ్చిందండి. అట్లాగే కరెంటు విషయంలో మా ఊర్లో మిగతా ఊర్లన్నీ కూడా వెలుగులో ఉంటే మా ఊర్లో పెద్దగా స్ట్రీట్ లైట్స్ పెద్దగా లేవండి. ఆ స్ట్రీట్ లైట్ సమస్య కూడా ఉంది. రెండవది, రీసెంట్గా కూడా మా ఊర్లో మనం చూసుకున్నట్లయితే ఇది ప్రతి గ్రామంలో ఉన్న సమస్యనే, కుక్కల సమస్య. రీసెంట్గా మా ఊర్లో కూడా చాలామందిని కుక్కలు కరిచి బయటికి వెళ్ళాలంటే భయభ్రాంతులకు గురయ్యేటటువంటి ప్రమాదం ఒకటి ఉన్నది. ఆ పరిస్థితిని కూడా వాటిని మరి ఎలా మనం ఆ కుక్కల నుంచి ఎలా రక్షణ పొందాలి, వాటిని ఎట్లా రక్షించి వాటిని మరి ఇక్కడ లేకుండా చేయాలనే, నివారణ చేయాలనేటటువంటి ఒక సమస్య ఉంది, దాన్ని కూడా నేను తీరుస్తాను. చాలామందికి పెన్షన్ అనేటటువంటివి ఎవరైతే పార్టీలలో ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళకే వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ తొందరగా వస్తుంది, మిగతా వాళ్ళకు రావడం లేదు. కొంతమంది మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు మాకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉన్నా మాకు ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అలాంటి సమస్యలు కూడా నా దృష్టికి వచ్చినాయి. ఖచ్చితంగా మందికి మాత్రమే లభించినాయి, ఇంకా చాలామందికి ఈ సమస్య ఉంది. ఆ సమస్యను నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తీర్చేటటువంటి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తా ఉన్నాను.
మీరు ఇన్ని సమస్యలు చెప్తున్నారు కదా సార్, గతంలో ఉన్న సర్పంచ్ ఏం చేయలేదంటారా?
సార్, సమస్యలు అనేటటువంటివి కొన్ని శాశ్వతంగా తీర్చేటటువంటి అవకాశం ఉంటుంది, కొన్ని పునరావృతం అవుతూనే ఉంటాయి. శాశ్వతంగా కొన్ని సమస్యలు గత సర్పంచ్లు చేసి ఉండవచ్చు, కానీ పూర్తిగా నేను ఇంతకుముందే మీకు ఒక మాట చెప్పాను, పది రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు మళ్ళీ పది రూపాయలు రాబట్టుకోవడానికి కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. నేను పెట్టదలుచుకోవటం లేదు. పూర్తిగా ఐదు సంవత్సరాలు ప్రతి ఫండ్ని ఊరికి పెట్టడానికే ప్రయత్నం చేస్తాను. ఇలా చేయడం ద్వారా అన్ని సమస్యలు తీరుతాయని ఆశిస్తున్నాను.
కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ప్రాంతీయ ఎలక్షన్లో భాగంగా మా చించోడు గ్రామంలో కూడా నిర్వహించుకున్నటువంటి ఎలక్షన్లో నేను బైండ్ల పెంటయ్య ఆరో వార్డు నుంచి నేను జేఏసీ నుంచి మేము పోటీ చేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి గత పాలనలో ఉన్నటువంటి ఆ పాలకులు అనేక నిర్లక్ష్యం వలన మా గ్రామంలో విద్యాపరంగా, అనేక రకంగా వైద్యపరంగా, సామాజిక కొన్ని కార్యక్రమాలు కుంటుపడిపోయినాయి. కాబట్టి వాటన్నిటినీ మేమే స్వశక్తిగా గవర్నమెంట్ నుంచి కొన్ని సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంకటువంటి గవర్నమెంట్ నుంచి ఏ ఏ ఏ మంచి పథకాలు వచ్చినా మా గ్రామానికి చేర్చి వాటి నుంచి మేము అభివృద్ధిలోకి మా గ్రామాన్ని అభివృద్ధిలోకి తేవాలంట అని మేము కూడా జాక్ కమిటీ నుంచి ఎన్నుకోవడం, మేమే పోటీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మాకున్నటువంటి ఇంతకుముందు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు సర్పంచులు కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, వాళ్ళందరూ నిర్లక్ష్యం వల్లనే మేమే గ్రామ ప్రజలందరము మేమే సొంతంగా అనేక రకాలుగా పై అధికారులకు తెలియపరిచి మా గ్రామాన్ని అనేక రంగాల్లో ఇంతకుముందు చెప్పినట్లు అహ్మద్ పాషా సార్ గారు చెప్పినట్టు విద్యాపరంగా, వైద్యపరంగా, ఉపాధి పరంగా ప్రతి ఒక్క విషయంలో మేమందరము ముందుండి మా గ్రామాన్ని అనేక రకాలుగా అభివృద్ధిలోకి తెచ్చుకొని మేమే యువ యువతను కావచ్చు, ఇంకా అనేక రంగాల ఉద్యోగపరంగా కావచ్చు, అనేక అంశాలను పై అధికారులకు మేము అందరము విజ్ఞాపన చేసి మా గ్రామాన్ని ఐదు సంవత్సరాలలో అనేక రంగాల్లో ముందుకు తీసుకుపోయేందుకు మేము ఎన్నిక చేసుకోవడం జరుగుతుంది. అందుకని గ్రామ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మాలాంటి ఈ ఈ యువకులను ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధికి తేవాలంట అని మరొకసారి కోరుతున్నాను. నమస్తే.
ఫరూక్‌నగర్ మండలం చించోడు గ్రామంలో మేము జేఏసీ నిలబెట్టిన మేము ఎనిమిదో ఎనిమిదవ వార్డు అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మాకు గౌను గుర్తు వచ్చింది, సర్పంచ్ అభ్యర్థిగా కత్తెర గుర్తు వచ్చింది. మా వార్డు సభ్యులకు తెలియజేసిన ఏమనగా మా కత్తెర గుర్తు మరియు గౌను గుర్తు రెండు గుర్తులకు గౌను గుర్తు మొదటి ప్రాధాన్యత, కత్తెర గుర్తు రెండో ప్రాధాన్యత చేసి మమ్మల్ని బంపర్ మెజార్టీతో గెలిపించాలని మా వార్డు సభ్యులను.